అస్తంగత్వ దశలోకి బుధుడు. ఆగస్టు 12 నుంచి ఈ రాశుల వారి అదృష్టం ప్రకాశించబోతుంది. జ్యోతిష్యంలో బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. బుధుడు మేధస్సు, తర్కం, కమ్యూనికేషన్, గణితం, తెలివి, స్నేహానికి బాధ్యత వహించే గ్రహంగా చెప్తారు. అందుకే బుధుడిని గ్రహాల రాకుమారుడిగా పిలుస్తారు. బుధుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి శుభ ఫలితాలను పొందుతాడు. అయితే బుధుడు అశుభంగా ఉన్నప్పుడు అతను అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఆగస్టు 5 నుంచి సింహరాశిలో తిరోగమన దశలో సంచరిస్తోన్న బుధుడు 12వ తేదీన అస్తంగత్వ దశలోకి వెళతాడు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కదలిక, అస్తంగత్వం చాలా ముఖ్యమైనది. బుధుడు అస్తమించడం వల్ల కొన్ని రాసుల వారి అదృష్టం మెరుస్తుంది. ఏ రాసుల వారికి లాభాలు కలుగుతాయో చూద్దాం. మేషరాశి. బుధుడు అస్తమించడం మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీరు ఆర్థిక లాభాలు పొందుతారు. మీరు గౌరవప్రదమైన వ్యక్తులను కలుసుకోవచ్చు. కొన్ని శుభవార్తలను కూడా పొందవచ్చు. కుటుంబంతో కలిసి తీర్థయాత్రకు వెళ్లే అవకాశం ఉంది. మీరు విద్యార్థి అయితే పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. ఏదైనా పెద్ద పెట్టుబడిని నివారించండి. ఈ వారం మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. వ్యాపారం కూడా పుంజుకోవచ్చు. సింహరాశి. బుధుడి సంచారం వల్ల సింహరాశి వాళ్ళు ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. కొన్ని మునుపటి పనులు కూడా పూర్తవుతాయి. మీరు మీ కుటుంబంతో ఎక్కడికైనా బయటికి వెళ్ళవచ్చు. కార్యాలయంలో గౌరవం పెరుగుతుంది. అధికారులు మీ పట్ల సంతోషంగా ఉంటారు. మీరు కొన్ని శుభవార్తలను అందుకోవచ్చు. జాగ్రత్తగా ఉండవలసిన అవసరం చాలా ఉంది. మంచి సమయాల కోసం ఓపికగా వేచి ఉండండి. రక్త సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యా రాశి. సింహరాశిలో బుధుడు అస్తమించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. మీరు కొన్ని శుభకార్యాలకు డబ్బు ఖర్చు చేయవచ్చు. మీరు కుటుంబ ఆనందాన్ని పొందవచ్చు. మీరు విద్యార్థి అయితే మీరు ఏదైనా పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. మీరు రియల్ ఎస్టేట్లో వ్యాపారం చేస్తున్నట్టయితే కొనుగోలు, అమ్మకాలలో లాభం పొందవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారంలో కొత్త దిశలో ఏకాగ్రత వహించండి. బుధుడిని బలపరిచే పరిహారాలు. అస్తంగత్వ దశలోకి బుధుడు వెళ్లడం వల్ల కొన్ని నివారణలు పాటించడం మంచిది. ఈ సమయంలో మీరు వినాయకుడిని పూజించాలి. లడ్డూలు, దుర్వా గడ్డిని సమర్పించండి. కుటుంబంలోని ఆడవారికి బట్టలు, ఆకుపచ్చ రంగు గాజులు దానం చేయాలి. అలాగే ప్రతిరోజు గోమాతకు ఆహారం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల బుధుడి ప్రతికూల ప్రభావం వల్ల వచ్చే సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.